బాలింతల పత్యానికైనా, జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు నోటికి టేస్టీగా, హెల్దీగా, పిల్లల స్కూల్ లంచ్ బాక్స్ లోకైనా, రైస్ మిగిలిపోయినప్పుడు బ్రేక్ఫాస్ట్ లోకైనా సింపుల్ గా, క్విక్ గా 5 నిమిషాల్లో అయిపోయే వాము రైస్ ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. తాలింపు కోసం కడాయిలో ఆయిల్ ని వేడి చేసుకొని మినప్పప్పు, జీలకర్రతో పాటు నచ్చితే పచ్చనపప్పును కూడా యాడ్ చేసుకొని తాలింపు వేగాక ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి ముక్కలు, నలిపిన వాముతో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఈ రెసిపీలో మనం ఎక్కడ కారం యూజ్ చేయము. ఇవన్నీ కాస్త ఫ్రై అయ్యాక లైట్ గా దంచుకున్న 8 గబ్బాల వెల్లుల్లిని కూడా యాడ్ చేసి వెల్లుల్లి రంగు మారుతున్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకున్నాక ఉడికించుకున్న అన్నంని ఇందులోకి యాడ్ చేసేసి బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసాక ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాస్ట్ లో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని దింపి సర్వ్ చేసుకోవడమే. ఘాటుగా తినాలనిపిస్తే కొద్దిగా గరం మసాలాను స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నిమ్మరసం యాడ్ చేస్తే ఇంచుమించు పులిహోరలానే ఉంటుంది. నాకైతే ప్లెయిన్ గా ఇట్లా వాము ఫ్లేవర్ తోనే నచ్చుతుంది.